చిత్తూరు జిల్లా కుప్పంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని వేడుకలను ఘనంగా నిర్వహించారు. కుప్పం పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మేళతాళాలు, డప్పు వాయిద్యాలతోటి బాణసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున ఊరేగింపులుగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నూట ముప్పై నాలుగు కేజీల కేక్ను కట్ చేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఎస్పీ పార్టీ కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ బాబు నగర్ నుండి కూడా పెద్ద ఎత్తున ఊరేగింపుగా వచ్చి స్థానిక తిరుపతి గంగమ్మ ఆలయంలోని పూజలు నిర్వహించిన అనంతరం అంబేద్కర్ విగ్రహానికి చేరుకుని అక్కడ పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ప్రచారాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా ప్రజా సంఘాలు, గిరిజన, దళిత సంఘాలు నాయకులు, అంబేద్కర్ అభిమానులు ఆధ్వర్యంలోని అంబేద్కర్ జయంతి వేడుకలు కుప్పంలో ఘనంగా నిర్వహించారు. కుప్పంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన వేడుకల్లోని దళిత, గిరిజన నాయకులు రామకుప్పం మాజీ జెడ్పీటీసీ మునుస్వామి, కుప్పం మాజీ జెడ్పీటీసీ రాజ్ కుమార్, కన్నన్, డాక్టర్ వెంకటేష్, రవినాయక్, నళిని కుమార్, దేవరాజ్ మాదిగ, ప్రకాష్ మాదిగ, రాజకుమార్ మాదిగ, ముఖేష్ వాసు, రాజ్యాధికారి రాజాధికారి నవీన్, కామరాజ్ నాయక్, కృష్ణా నాయక్, బల్లా చంద్ర, హరోహర జయశంకర్, హనుమంతు తదితరులు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.